ఏదైనా పని మనం ఇష్టంగా చేసామనుకోండి, ఆ పని 10 నిమిషాల్లో అయిపోయిద్దనమాట. గంట అయ్యే పని. ఇంకా అలాంటి పని ఏదన్నా ఉంది అంటే ఇదిగోండి ఈ అట్లేయడం అనమాట. బుక్స్ కవర్స్ వేయడము. ఇంకా నేనైతే మటుకు ఈ పని అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా ముందే తీసుకోవండి. ఇంకా అప్పటి నుంచే ఇంకా ఇంకా గోల గోలగా ఉంటుంది. ఇంకా క్లాసెస్ రేపు స్టార్ట్ అవుతాయి అనగా ముందు రోజు ఇంకా కవర్స్ అన్నీ వేసేసి ఇంకా పంపిస్తామన్నమాట, 2 బ్యాగుల్లో సర్దేసి. ఇంతకీ మీకు దొంగట్టేయడం వచ్చా అండి? నేను స్కూల్కి వెళ్ళేటప్పుడు ఈ కవర్స్ ఇవన్నీ ఏముండేటివి అండి. మామూలు న్యూస్ పేపర్ ఉంటుంది కదా, అది కూడా ఎవరినో ఒకరిని అడిగి ఒకటికి 10 సార్లు అడిగితే కానీ ఇచ్చేవాళ్ళు కాదు. ఆ న్యూస్ పేపర్ తెచ్చుకొని దానికి ఇదిగోండి దొంగట్ట అంటే ఒక కవర్ని కట్ చేసి లోపల పంపించి పైన కవర్ని ఇంక లోపల ఫోల్డ్ చేసేసి పిన్ని వేయడం అనమాట. అప్పుడు మనం అట్టే ఎలా వేసామో అస్సలు అర్థం కాదు. ఇంకా అలా అయితే వేసుకునేదాన్ని అనమాట. మా లడ్డుగాడికి ఇలా దొంగట్టేస్తారు తెలుసురా అంటే నీకు తెలుసు నాకు తెలియదని చెప్పి ఇంక ఇలాగా వాదన పెట్టుకుంటా ఉన్నాడు అనమాట. ఇక్కడైతే కూర్చొని భలే ఉంటుంది కదండి ఇలాగా అట్లేసేటప్పుడు. ఇంకా మనం చిన్నప్పుడు ఎలా వేసుకున్నామో గుర్తొస్తే.